క్యాబిన్ వ్యూ అయితే చూసుకోండి ఫ్రెండ్స్, క్యాబిన్ ఎట్లుంది. క్యాబిన్ అయితే అక్కడిదే, బాడీ అయితే మన ఆంధ్రాది, Vijayawada body cabin. Only body ఒకటి విజయవాడ, క్యాబిన్ వచ్చేసి ఛత్తీస్గఢే. చూడొచ్చు ఇక్కడ క్యాబిన్ వచ్చేసి ఛత్తీస్గఢ్ క్యాబిన్ ఇది. మొన్న పైన డొప్ప లేపేసిండు డ్రైవరు, మా డ్రైవరు. కొంచెం ఆయన సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళినప్పుడు పైన డొప్ప అయితే లేపేసిండు. నార్మల్గా అయితే సెట్టింగ్ చేయించినాం. మళ్ళీ తర్వాత మళ్ళీ ఖాళీగా ఉన్నప్పుడు మంచిగా మళ్ళీ నీట్గా అయితే సెట్టింగ్ చేపియాలి. ఇటు సైడ్ చూసేయండి, ఎయిర్ ఫిల్టరు. సెన్సార్ వెహికల్ అంటే కొంచెం ప్రాబ్లమే ఫ్రెండ్స్, కానీ సెట్ అయితే మాత్రం బండి సెట్ అవుతుంది, లేకపోతే ప్రాబ్లమ్స్ అయితే బాగా వస్తుంది. ఈ బండి స్టార్టింగ్లో అయితే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఇచ్చింది, కానీ ఇప్పుడైతే మంచిగానే మేము నడుపుతున్నాం కాబట్టి బండి లైఫ్ అనేది మారిపోతుంది. తెలుసు కదా ఖమ్మం లోకల్లో. ఇంకోటి ఏదైనా లోడింగ్ ఏదైనా ఉంటే మీకు ఈ నెంబర్లకు ఫోన్ చేయండి. అక్కడ ఉంది మన బండి. ఇవాళ సాయంత్రం అయితే ఇది సిమెంట్ లోడ్కి అయితే వెళ్ళిపోతుంది. ఛత్తీస్గఢ్కి అయితే సిమెంట్ లోడ్ అవుతుంది. ఫ్రెండ్స్, మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అంటే ఈ లారీకి సంబంధించిన వీడియోలు అయితే మీకు డైలీ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకోటి కనిపిస్తుంది కదా, I love my 248 family అనేది. మా ఫ్యామిలీలో స్టార్టింగ్ బండి నెంబర్ వచ్చేసి 248 అనమాట. ఖమ్మంలో కూడా మీరు వచ్చి 248 లారీ వాళ్ళు ఎవరైనా అడిగితే మమ్మల్ని అయితే చూపిస్తారు. మేము మా యొక్క 20 బండ్లు దాకా ఉంటాయి 248 ఫ్యామిలీ వాళ్ళవి. ఖమ్మంలో 248 లారీ వాళ్ళు అంటే ఎవరైనా అడ్రస్ చెప్పేస్తారు, ఇంటి అడ్రస్ కూడా. అగో మా బాడీ వెనకాల కూడా 248 అనే రాసి ఉంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాలా వీడియోస్ వస్తూనే ఉంటాయి మీకు.